ఏర్పాటు చేయడము ముఖ్యంగా ఒకే కాన్సెప్ట్. అరవై సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మరి అగ్ర కులాల వాళ్ళే పరిపాలన చేసినారు. ఉదాహరణకి ఎమ్మిగనూరు అరవై సంవత్సరాలు ఆయన పోతే ఈయన, ఈయన పోతే ఆయన, పెదనాయన కొడుకు చిన్నాయన, చిన్నాయన కొడుకు పెదనాయనే. మరొకసారి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, ఇన్ని రోజులు అగ్రకుల కులాలు ఎంతవరకు మనల్ని వాడుకున్నారు అరవై సంవత్సరాలు. ఒక్కసారి ఏమైనా మీరేం గెలిచేది ఉందే? గెలిస్తే మావాడు, గెలిస్తే మేము, మీరేం గెలిచేది లేదు కదా అని నాయకులు మాట్లాడినారు. మరి ఈరోజు అవకాశం వచ్చింది, ఎవరు గెలిచినా పార్లమెంట్కి కానీ ఈరోజు అసెంబ్లీకి కానీ పోవడానికి సిద్ధమైనారంటే ఇదంతా మన వాల్మీకి లైఫ్. ఎట్టి పరిస్థితుల్లోనూ మన బీసీలకి ఏ కులానికి ఇచ్చినా కూడా మనం ఏకదాటిపైకి వచ్చి మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన భుజస్కంధాల మీద ఉందని చెప్పేసి మరొకసారి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇన్ని
స్వాగతం, సుస్వాగతం, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. బీసీలు అంటే బ్యాక్వర్డ్ కాదు, బ్యాక్ బోన్ అని నిరూపించుకునే అవకాశాన్ని మనం ఖచ్చితంగా దీన్ని సద్వినియోగం చేసుకుని అన్ని పార్టీలు కూడా బీసీల అభ్యర్థులకే టికెట్లు ఇవ్వాలని ఈ సభాముఖంగా నేను డిమాండ్ చేస్తున్నాను. బీసీల ఐక్యత,
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత. మనం.
జై బీసీ. ఒక్కసారి పిడికలు, ఐదు పిడికలు బాగా గట్టిగా పెట్టుకోవాలి. ఒక్కసారి గట్టిగా పెట్టుకోవాలి, ఒక్కసారి గట్టిగా వెళ్ళి జై బీసీ, జై బీసీ. మళ్ళీ ఎప్పుడు వచ్చింది ఊపు, మళ్ళీ మన మందిని వంద చేసిన అగ్రకులం నుంచి వచ్చిన ఒక ఎక్స్ ఫార్మర్ డీజీపీ ఆంధ్రజ్యోతిలో రాశాడు ఆర్టికల్. ఏం రాశాడంటే, బీసీ కులగణన అడిగే వాళ్ళందరూ విదేశీ శక్తులు. అంటే మేము ఇక్కడ ఇక్కడ పుట్టిన వాళ్ళం, ఇక్కడ సమాజాన్ని నిర్మించిన కులాలము, సమాజాన్ని నిలబెట్టిన కులాలము, అన్ని రకాలుగా సమాజం కోసం సర్వీస్ చేసిన కులాలని మా డిమాండ్ మనం అడిగితే అగ్ర కులాల కుట్ర ఎలా ఉంటుందో చూడండి, విదేశీ శక్తులు. దానికి మనం తిరిగి కొట్టాలి. ఇలాంటి ఇలా అగ్ర కులాలు చేసే అన్ని రకాల కుట్రలకి మనం తిరిగి కొట్టాలి. మన బీసీ స్థానాలు అనేది మన బీసీలకు రావాలి. అవునా కదా? అవునా కదా? మన బీసీ స్థానాలు మనకు రావాలి. మన కులాల వాళ్ళని చట్టసభల్లో పంపించాలి. ఆ అంబేద్కర్ చెప్పినట్టు ఆ మాస్టర్ కీ ఏదైతే ఉందో ఆ పొలిటికల్ పవర్ ని మనం చేయించు చేయించుకోవాలి. మన రేపు పొద్దున వచ్చే ఎలక్షన్లో ఓటింగ్ మిషన్లను గుత్తి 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 బీసీలను ముందు తెప్పించుకోవాలి. సరేనా? ఒక్కసారి మళ్ళీ పిడికిలు బిగించి జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత. జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే. తక్కువ వస్తుంది. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. బీసీల ఐక్యత. దీంతో ధన్యవాదాలు మీ సమయం ఇచ్చినందుకు.